అక్కడికి వెళ్ళి బాయ్ చెప్పేసి, బాయ్ కానీ హాయ్ కానీ జాగ్రత్త. నువ్వు కనిపించవులే. నువ్వు కూర్చోరా, వేస్తాను ఎక్కువగా.
రారే రమణయ్య రా.
ఒక ఆయిల్ కాగినాయా?
వేస్తా. ఉన్నాడా?
వాడు వెళ్ళాడా ఉన్నాడా అన్న
దా వాడిని పిలు,
కూర్చోండి రా.
వాడిని పిలువురా, బాండ ఇచ్చేస్తా ఒకటి.
ఎంతగా ఎంతగా తింటారా పార్సలా?
తింటాం పది.
నువ్వు పది రూపాయలు తింటావా? అమ్మ డబ్బులు ఇచ్చిందా?
నా రెండు వేస్తున్నా ఇట్రా కొంచెం వీడియో కనబడు.
అమ్మల్ని పిల్లలు లేదంట శుభ్రం.
ఆమె ఆమె
నాకు ఏడు రూపాయలు.
కాలుతుందా? కాల్చేస్తుందా?
నీకెంత
ఊరికి పోయింది.
బర్లేనా?
ఓ రూపాయి ఇచ్చాడు.
కూతురు హాస్పిటల్లో ఉందంట, చనిపోయింది.
పనిలే చిన్నపిల్లాడు కదా, రెండుగా ఇచ్చినాడు. సరేలే అమ్మ తర్వాత అయినా ఇస్తుంది కానీ అమ్మని అడగబడలేదా? ఆమెను అడగకపోతే ఆమె ఏదు, ఆమెను మాత్రం అడుగుతున్నాను నువ్వు.
అడుగుదాం అనుకున్నా ఈరోజు మధ్యాహ్నం వెళ్ళింది.
సరేలే ఊరికి పోతే పానీలే కానీ మామూలుగా ఆమెకు వస్తుంది ఈనాటికి లేట్గా వస్తుంది.
పార్సల్ ఒకటి పది రూపాయలు పార్సల్, పది రూపాయలు తినడానికి అడిగాడు.
కొంగ అటు పోయినప్పుడే ఉచ్చిలు తీసి ఇటు పక్కేస్తాడు, అది ఇటు వచ్చినప్పుడు ఏడు తీసి మళ్ళీ ఇచ్చేస్తాడు.
అదేంటది?
అంతే అది. అంటే దాన్ని సరిగ్గా వేస్తే వస్తుంది అంటదా.
ఇంతకీ పట్టారా కొంగల్ని?
పట్ల పట్ల రెండో మూడో పట్టేస్తున్నాడు.
ఆ చల్లంగా ఉన్నాయి ఆ కొంగలేనా? తింటారా?
టెంపుల్లా ఏంద్రే తింటే పిల్లలు వస్తాయా?
నువ్వు పట్టలేదా?
ఎవరా నాకు ఏం అలవాటు లేదు.
నువ్వా? గుడ్ బాయ్.
కొంగలు పడతాం, చేపలు పోను.
వాడే
తింటాడు అంతే.
సీన్ గాడు పడతాడు అంతే కదా.
వాడికి మొత్తం షికారు మొత్తం వచ్చేసింది. వాడికి ఏడాడమే మరి నైట్ వేసింది కూడా ఈ డౌన్ సీను పవన్ అన్న.
సీను సీను డౌన్.
తింటాడు తింటాడు నువ్వా తింటావు తెస్తే
నేను పట్టను, తినేస్తా
తింటాడు.
తెస్తే తింటావు అంతనా బాగోదు మళ్ళీ తిరగబడలే.
అంతే. పోను.
బాతులు, కుక్కలు, దొంగలు.
సార్ పిలిచారు మమ్మల్ని. వాటికంతా ఏందో ఇప్పుడు రమ్మన్నాడు సారు.
ఏ సారా?
ఇది మా సంఘంలో సారు.
అంటే పాస్టా?
ఆహా, మామూలు బల్లే సారు.
భలే సారా?
రారా నేను ఒక రోజు పిలుస్తాను అంటున్నాడు బయటకాడికి.
యాడికి?
ఏమో పోకూడదు రాత్రా
ఏందో వారం చెప్పాడు, ఏందో వారం అంట.
గుర్తు పెట్టుకొని ఒకసారి పోరా, ఊరికే పిలవరు కదా, ఎందుకు పిలుస్తారు?
ఆహా, మేము ఆడన్ని డెకరేషన్లు బాక్సులు కూడా పెట్టింది మేము కదా ఆ రోజు అశోకుడు బాక్సులు.
ఏ రోజా?
జనం జెండా పండుగ రోజు కూడా పెట్టినాము.
ఆహా.
ఆడ బాగా పనులు చేస్తుంటాం మేము.
ఇప్పుడు ఏముంది, ఏమన్నా ఉన్నదా? జనవరి ఫస్ట్కి ఏమన్నా ఉండదేమో ప్రోగ్రాం.
ఎప్పుడు జనవరి ఫస్ట్?
ఇంకా ఉండలా? ఈరోజు ఏంట్రా, పదమూడు కదా, ఇంక పదిహేడు రోజులు ఉంది అంతే కదా.
ఉంది
డిసెంబర్ పదిహేడు ఈరోజు, పదమూడు.
పదమూడు. అయినా పిల్లకాయలు మా మీద నిందలు పెడతా ఉంటారు.
దే
వాళ్ళు మమ్మల్ని తిట్టేస్తారు, మేము తిట్టపోయినా తిట్టేస్తారు వాళ్ళు అంటుంటారు.
ఆ,
అందుకనే లాస్ట్ రోజు ఆడండి వెళ్తారు.
ఆ,
మళ్ళీ సాయంత్రం క్రికెట్ ఆడుతున్న సార్లతో పాటు.
ఆ,
సార్లు రండి మీరు మా సంఘం పిల్లకాయలు ఏమో క్లాస్ పిల్ల, మీరు ఒక సైడ్ ఉండి మేము ఒక సైడ్ ఉంటాం అంటారు.
ఆ, ఆ, ఆ.
సరే అని చెప్తాం. ఆడుతున్న సార్ పిల్లకాయలు ఊరు సార్ మమ్మల్ని ఇట్లా తిట్టారు, మమ్మల్ని అట్లా అన్నారు. అది సరే సరే అని చెప్పి
అది పిల్లకాయలు అంతేరా, అది చెప్పుకుంటారా. మళ్ళా మీరేమో కలిసే ఉంటారు బాగా, కానీ సార్ వాళ్ళకి అమ్మ వాళ్ళకేమో సాడీలు చెప్పేస్తారు.
అందుకే మేము బడికాడి బాగున్నాం మానేసినాం.
అన్నదమ్ములైనా అంతే, ఏరే పిల్లకాయలైనా అంతే, సొంత అన్నదమ్ములైనా అంతే, ఆ పని చేస్తారు. అదొక పిల్లకాయలకి ఆటలు అనమాట, అది కూడా ఒక ఆటే. అట్లా సాడీలు చెప్పుకొని పెద్దోళ్ళ దగ్గర కొట్టి తిట్టి అంతే. మాట్లాడండి ఏదో ఏదో జోకులుగా మాట్లాడండి బాగా.
జోకులు అయిపోయింది. మళ్ళీ రీల్ వద్దు.
ఏదన్నా
నిన్న రీల్ తీసుకున్నాడు నేను వీడు
ఏడా?
అయిపోయిందా?
ఆ రోడ్డు మీద బాగానే వచ్చింది.
తింటున్నాడా?
బాగా కెమెరా మ్యాన్ వీడు బాగానే తెస్తున్నాడు
తింటున్నాడా? తిన్ని.
ఓహో, ఇన్స్టాగ్రామ్లోనా?
అంతే.
మరి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో నీకా?
రెండు వందల మంది.
రెండు వందల మంది ఉన్నారా? ఇది పట్టుడువాయి. ఇట్లా ఈ కొన్ని కాలినప్పుడు వేసామంటే అన్నీ కలిసి బాగా కాలుతాయి అన్నమాట.
పెడితే కదా నువ్వు ఆ బాణాలు కూడా ఎత్తుకుపోయా. బాణాలు గీడాలు కూడా తీసుకొని రీళ్ళు పెడితే కదా ఫేమస్ అయ్యారు పెదమ్మనా.
క్రిస్పీగా పైన లోపలేమో స్మూత్గా కాలుతాయి, బాగుంటాయి.
రూపాయి బాణాలు వేస్తుంది మా పెదమ్మ అనేసా.
తీరా కాలేటప్పుడు టెంపర్
టెంపర్ డాన్స్ అట్టేస్తారు. టెంపర్ పాటకి డాన్స్ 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 అంట.
వేస్తాడు బాగా డాన్సా?
టెంపర్ పాటకే వేస్తుంది. ఇంకేం పాటకి అందుకే టెంపర్ పడిపోయింది పేరు. చేశారు పది మైలు అక్క ఇంకా అక్క ఆ పెళ్లి రోజా మనోహర్ అన్న వాళ్ళ పెళ్లి రోజు డబ్బులు కూడా పుట్టారు.
ఏమా ఏమో
ఏడా డబ్బులు ఏం చేస్తున్నా తినేసి ఎంత రోజు
వంద రూపాయలు కట్టే యాభై రూపాయలు పైసలు. ఎవరు
ఏందన్నావా ఎంత
వస్తే వస్తే వేడి వేడిగా వేస్తాను, ఊరికే ఏం కేసు పెట్టుకున్నాను అంతే కదా.
ఇందా తీసుకో. ఇదిగో
నువ్వు ఇరవై ఇచ్చావు, పది రూపాయలు పార్సల్, పది రూపాయలకి నువ్వు తిన్నావు.
ఆడ కూడా పుట్టినా, ఆడ పుట్టినప్పుడు కూడా నా మంచిగా.
ఇటు పట్టుకో తెలుసా మనకి.
అక్కడి నుంచి హాయ్ చెప్పు, ఇంకొంచెం ఇట్లా కొంచెం అక్కడి నుంచి హాయ్ చెప్పు.
బాయ్.
బాయ్. ఉండాలి ప్లేట్లు ఆడ పెట్టేసిన. నీకేడ్రా కరెక్ట్గా వచ్చారా ఏడా?
ఇంకలేవా
ఆహా, ప్లేట్లోకి ఒకేసారి ఏడు వచ్చాయి.
ఉందా పానీపూరి సెంటర్ ఉందా?
ఏడు రూపాయలు.
ఏడు రూపాయలు సెంటర్.
నీకు పదికా? అమ్మ లెక్కలోనా? డబ్బులు తెచ్చావా? ఉంటే ఏందో చెప్తే కదా అర్థమయ్యేలాగా.
నాయే నాయ లెక్కే.
ఏ నాయే
అంటే లెక్క చెప్పడానికి లే డెబ్బై కదా అని. ఒకవేళ నువ్వు ఇప్పుడు అప్పు తింటే ఎనభై చెప్దాంలే.
వాళ్ళు
దా
ఇది కనిపిస్తున్నది.
డబ్బులు
ఇది తీసుకో, ఏదో ఉంది కదా అందుకని అడుగుతున్నా,
దా ఇప్పుడు రా.
పదిహేను రూపాయలు ఉంది,
లేకపోతే మళ్ళీ అయినా తీసుకుంటా. ఐదు కూడా పెట్టేస్తుంది అయితే మళ్ళీ పెట్టుకుంటావా?
ఎంతకి?
మళ్ళీ పెట్టుకుంటా.
నలభై రూపాయలకా?
నలభై రూపాయలకి
నలభై రూపాయలకి ఇరవైకి ఇరవై రెండు పార్సల్ కట్టాలా ఒకటిగా
అరవైకి
పదిహేను రూపాయలు అయిపోయిందా?
కట్టాలా?
ఒకటిగా కట్టి
మొత్తం నలభై రూపాయలకి ఒకటిగా కట్టేస్తుందా?
మళ్ళీ అంతా డెబ్బై రూపాయలు
ఇది ఇది
అది అది చెప్పాలి.
రేపు వస్తుంది అట్లా మా అమ్మ.
ఆ కూర్చో, ఆ చైర్లో నేను కట్టించేస్తాను.
మీ అమ్మ
ఈకపోయినా చేపలైనా ఇస్తుంది లేరు మీ అమ్మతో, నాకు టెన్షన్ ఏంలే. ఒకవేళ డబ్బులు ఇచ్చేస్తుంది, ఒకవేళ డబ్బులు లేవనుకో
అలా
రమ్మను ఇంకా
బాగా యాక మళ్ళీ వదిలే వచ్చింది డబ్బులా
చేపలైనా ఇస్తుంది, ఇబ్బంది ఏముందా. ఇంకెందుకు ఉన్నాయి? ఐదు పది పదిహేను ఇరవై రూపాయలు ఉన్నాయి.
వచ్చేసి వెళ్ళిపోతుందా?
ఆ కోడ్ రావాలంట.
ఐదు పది అలర్జీ వచ్చి
మంచం మీద కూర్చుంటారు మీ ఇద్దరు, లేకపోతే పదిహేను ఉన్నట్టు ఉండు.
నువ్వే చెప్తా బయట
ఎవరికి రా, నీకేనా వేరే వాళ్ళకా?
బాబా
లేదా అయిపో అవి వాటిని మూసి వాటిని ఇచ్చిరా.
పారా
ఇట్టాలండి ఇట్టాలండి, ఇద్దరు అసందుకెళ్ళండి. దా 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 దా.
దా. రావంటే భయపడుతున్నాయి కానీ ఏమంటే బాగుందో మంచి మీద కూర్చొని ఇద్దరు. ఇది చలిపోతుందా?
వస్తున్నదిరా.
రాదు రాదు అది, దానికి భయం దానికి. దా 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 దా. అప్పుడు మీ వాళ్ళకే కాబట్టి చెరుకు పట్ల పట్టుకుంటారా చేతులా? దా దా కట్టలేదులే, చట్నీ కట్టేసి. దా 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 దా. చూడు అటు వెళ్ళిపోయింది, దానికి భయం రా, దానికి భయపెట్టలేక లాస్ట్ వెళ్ళిపోయింది. దా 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 దా. ఏయ్ రా. దా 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 దా. దాన్నే అక్కడికి వెళ్ళి హాయ్ చెప్పేసింది. అక్కడ నిలబడి హాయ్ చెప్పండి ఇద్దరు.
Hi hi.
Bye hi bye.